Chandrababu సూపర్ 6 హామీల మీద దృష్టి పెట్టారు. అధికారంలోకి వచ్చి నెల రోజులైంది. దాంతో హామీల గురించి ప్రజలలో చర్చ బయలుదేరకముందే వాటికి ఒక్కోటి పట్టాలెక్కించాలన్నది బాబు ఆలోచనగా ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు వరుసగా కొన్నింటి మీద సంతకాలు చేశారు. అందులో సామాజిక పెన్షన్లు 4,000 రూపాయల పెంపు ఒకటి, అలాగే పాత ఏరియర్స్తో కలిపి ఒకేసారి 7,000 చెల్లించడం ఒకటి. దానిని జూలై నెలలో చంద్రబాబు సాకారం చేశారు. ఆ విధంగా తన ఎన్నికల హామీలలో ప్రధానమైన దాన్ని నిలబెట్టుకున్నారు. అలా 66 లక్షల మంది సామాజిక పెన్షన్దారులకు అండగా నిలిచి విశ్వాసం పొందారు. ఇక ఇప్పుడు కొత్తగా విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి తల్లికి వందనం కార్యక్రమాన్ని బాబు అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు రిలీజ్ చేశారు. అయితే తల్లికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం మీద వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. తల్లికి కాదని విద్యార్థులు ఎంతమంది ఆ తల్లికి ఉంటే వారందరికీ పథకం వర్తింపచేయాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు డిమాండ్ చేశారు. మొత్తానికి ఈ పథకం కూడా అమలుకు TDP ప్రభుత్వం సిద్ధంగానే ఉంది అని తెలుస్తోంది. బహుశా పూర్తి వివరాలతో జీవో ఇష్యూ చేసి దసరా కంటే ముందే ముందో వెనుకో తల్లుల ఖాతాలో నగదు వేసేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తోందని అంటున్నారు. అదేవిధంగా సీఎంగా చంద్రబాబు పెట్టిన మరో సంతకం ఏపీలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించటం. దానికి ఆగస్టు 15వ తేదీన ముహూర్తంగా పెట్టుకున్నారు. అంటే ఇప్పటికీ ఖచ్చితంగా నెల రోజులు ఉందన్నమాట. ఏపీ వ్యాప్తంగా 200కి పైగా క్యాంటీన్లను ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. దీని మీద ఈ నెల 16న జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటారు అని అంటున్నారు. ఇక అదే ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని కూడా నెరవేర్చాలని బాబు సర్కార్ ఆలోచన చేస్తోంది అని అంటున్నారు. దానికి సంబంధించిన కసరత్తు ఇప్పటికే సాగుతోంది. ఈ విషయం మీద కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఒక ముహూర్తాన్ని ప్రకటిస్తారు అని అంటున్నారు. ప్రచారంలో ఉన్న మాటైతే ఆగస్టు 15 నుంచే మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణమని అంటున్నారు. ఇదిలా ఉంటే రైతన్నలకు రైతు భరోసా మొత్తాన్ని 20,000కు పెంచుతామని TDP హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ హామీ కూడా ఉంది. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. రైతులు వ్యవసాయ సాయం కోసం ఎదురుచూస్తున్నారు. అయితే ఈ 20,000ను ఒకసారి కాకుండా 4 విడతలుగా చేసి ఇస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనలు కూడా చేస్తున్నారు అని అంటున్నారు. గతంలో జగన్ సర్కారు కూడా 2 విడతలుగా ఈ మొత్తాన్ని అందించేది. సో ఈ హామీ కూడా కొద్ది రోజుల్లో పట్టాలెక్కే సూచనలు కనిపిస్తున్నాయి. వీటితో పాటుగా 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు అన్న దాని మీద పూర్తి అధ్యయనం చేసి ఆ మీదట ఆ పథకాన్ని అమలు చేస్తారు అని అంటున్నారు. ఇక ప్రతి పేద ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించే పథకాన్ని ఈ దసరా నుంచి అమలు చేయాలని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తోందని అంటున్నారు. దసరా పెద్ద పండుగ కాబట్టి ఆ రోజు నాటికి వంట గ్యాస్ ఉచితంగా ఇంటికి ఇస్తే మహిళా లోకమంతా హర్షిస్తుందని, ఆ విధంగా మాట నిలబెట్టుకున్నట్లుగా అవుతుందని కూటమి పెద్దలు భావిస్తున్నారట. ఉచిత గ్యాస్ సిలిండర్లను కూడా ప్రతి 4 నెలలకు ఒకటి వంతున ఇస్తే ఏడాదిలో 3 ఇచ్చినట్లు అవుతుందని, భారం కూడా పెద్దగా ఒకేసారి పడదని ఆలోచిస్తున్నారని అంటున్నారు. మొత్తం మీద తొలి ఏడాదిలోనే తాను ఇచ్చిన హామీలు అన్నీ పట్టాలెక్కించడం ద్వారా లబ్ధిదారులందరి మదిలో మంచి స్థానం సంపాదించాలని బాబు చూస్తున్నారు అని అంటున్నారు. వైసీపీకి ఒక్క ఛాన్స్ ఇవ్వకూడదన్న పట్టుదల కూడా ఇందులో ఉందని అంటున్నారు.